ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షులు మోడీ రవీందర్ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ మాట్లాడుతూ, నిన్న రామడుగు మండలంలో మంత్రుల పర్యటన సందర్భంగా వచ్చిన మంత్రులకు కనీసం మండలంలోని మరియు నియోజకవర్గ పరిధిలోని సమస్యల పట్ల మంత్రులకు, ఇక్కడి శాసనసభ్యుడికి అవగాహన లేదని వారు ఎద్దేవా చేశారు. స్థానిక సమస్యలను మంత్రుల దృష్టికి ఎమ్మెల్యే తీసుకెళ్లకపోవడం శోచనీయాంశమని, స్థానిక ఎమ్మెల్యేకి నియోజకవర్గ పరిధిలోని సమస్యల పట్ల కనీసం అవగాహన లేదని అన్నారు. మండల కేంద్రంలోని బ్రిడ్జికి ఇరువైపులా భూములు కోల్పోయిన రైతులు నష్టపరిహారం కోసం మంత్రుల వద్దకు వెళ్లడానికి ప్రయత్నించిన రైతులను అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ల చుట్టూ తింపారని, రైతులను నేరస్తులుగా చూడటం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధి కోసం వారి భూములను ఇవ్వడం నేరమా అని ప్రశ్నించారు. ప్రతిపక్షాల పట్ల దురుసుగా మాట్లాడం కాదు, నియోజకవర్గ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి చూపండి అని హితబోధ చేశారు. కేవలం నాలుగు గంటలు మాత్రమే నీటిని విడుదల చేసి ఆపడం ఏంటని ప్రశ్నించారు. రైతులకు నీటి సరఫరా తిరిగి విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శులు పోచంపెల్లి నరేష్, పురేళ్ల శ్రీకాంత్ గౌడ్, దళిత మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు కొలపురి రమేష్, సీనియర్ నాయకులు జిట్టవేని అంజిబాబు, కట్ట రవీందర్, మండల ఉపాధ్యక్షుడు కళ్లెం శివ, యువ మోర్చా మండల ప్రధాన కార్యదర్శులు ఎడవెల్లి లక్ష్మణ్, దయ్యాల రాజు, IT cell మండల కన్వీనర్ మాడిశెట్టి జయంత్, దయ్యాల వీరమల్లు, పురంశెట్టి మల్లేశం, లంక నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రామడుగు మండల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పత్రికా సమావేశానికి హాజరైనటువంటి పత్రికా పాత్రికేయ మిత్రులకు, వివిధ నాయకులకు అందరికీ నమస్కారాలు. నిన్నటి రోజున కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు నలుగురు మంత్రులతోటి ఈ యొక్క రామడుగు మండలానికి పర్యటన వచ్చారు. వ్యవసాయ శాఖ మంత్రి, ఇరిగేషన్ మినిస్టరు, పౌర సరఫరాల మంత్రి, రవాణా మంత్రి గారు, స్థానిక గౌరవ ఎమ్మెల్యే గారు అందరు హాజరై కనీసం ఒక్కటి నోటితోటి కూడా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ, ఈ మండలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల గోస కానీ ఏమాత్రం పట్టించుకున్న నాదుడు లేడు. అభివృద్ధి విషయంలో మాత్రం ఒక్కరు కూడా, ఒక మంత్రి గారు కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరం. అంతేకాకుండా ఈ మంత్రుల హడావుడితోటి నీకు లక్ష్మీపూర్ టన్నల్లో వాటర్ లేదని తెలిసి ప్రజలను మభ్యపెట్టడానికి ఆ వాటర్ ఇనాగ్రేషన్ చేశారు. నిన్న మీకు చిత్తశుద్ధి ఉంటే దాని మీద మీకు ఈ వ్యవసాయ రైతుల మీద, ఈ యొక్క దాని ఏరియా మీద, ఈ ప్రాంతం మీద మీకు ఏమన్నా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ ఆ యొక్క లక్ష్మీపూర్ టన్నల్లో పంప్ హౌస్లో నీటి నిల్వ ఎంత ఉందో మీ అధికారులకు కానీ మీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు తెలుసా? స్థానిక శాసనసభ గౌరవ శాసనసభ్యులు గారికి తెలుసా? అందులో నీళ్లు లేవని తెలిసి కూడా మీరు ఇలా ప్రజలను, ఈ ప్రాంతం వాళ్ళను, చొప్ప నియోజకవర్గ ప్రజలను కేవలం మోసపూరితమైన మాటలు చెప్పడానికి, మోసపూరితం చేయడానికి వచ్చిరా అనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం మీద అవగాహన లేని మంత్రులు అయిపోయారు. ఒక్క మంత్రి కూడా తమ శాఖకు సంబంధించినటువంటి మంత్రులు ఆ శాఖకు సంబంధించినటువంటి ఒక్కటి కూడా అభివృద్ధి మాటలు మాట్లాడకపోవడం నిజంగా శోచనీయం. అంతేకాకుండా వీళ్ళ నాయకత్వానికి ఈ మంత్రి పర్యటనలో ఇక్కడ ఉన్నటువంటి రైతులను, అమాయకులైనటువంటి రైతులను ఇవాళ దొంగల్లాగా ఈ ప్రాంతం నుంచి ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఒక పోలీస్ స్టేషన్ వరకు దొంగల్లాగా రైతులను ఇవాళ వాళ్ళను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి అరెస్ట్ చేయడం ఇది క్షమించరాని విషయం. రైతుల అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ఉంటారా ఈ స్థానిక శాసనసభ్యుల నుంచి మంత్రుల వరకు వాళ్ళ సమస్యలు విస్మరించి ఇవాళ మిమ్మల్ని అడిగే వాళ్ళు ఉంటే ప్రశ్నించే గొంతును ఇలా నొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనీసం రైతులు ఒక విజ్ఞాపన పత్రం ఇస్తామని చెప్పి రైతులు వెళ్తూ ఉంటే ఇలా రైతులను అనాలోచితంగా ఇలా అరెస్ట్ చేయడం ఇది సిగ్గుచేటు. ఇది తీవ్రంగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ దీన్ని ఖండిస్తా ఉన్నాం. మీకు రైతుల పట్ల, ఈ యొక్క ప్రాంతం పట్ల మీకు అభివృద్ధి విషయంలో మీకు చిత్తశుద్ధి ఉంటే నిన్న మీరు వచ్చినటువంటి మంత్రులు, వ్యవసాయ శాఖ గౌరవ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, గౌరవ ఇరిగేషన్ మంత్రివర్యులు, రవాణా శాఖ మంత్రివర్యులు, మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క సందేశం మేము మేము ఇలా సందేశాన్ని మీకు ఇవ్వాలనుకున్నాం. మీరు వ్యవసాయం పట్ల అవగాహన ఉన్న వాళ్ళైతే బనకచర్ల ముచ్చట ఎందుకు చెప్పిన ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి గారు మా రామడుగులో ఉన్నటువంటి ప్రాంతం వ్యవసాయానికి భూమి ఇలా మా వ్యవసాయ భూమి తీసుకొని ఇలా వ్యవసాయ భూములకు డబ్బులు ఇవ్వలేదు, ఈ ప్రాంతం మీద మాట్లాడతారేమో అని అనుకున్నాం. కానీ వ్యవసాయ శాఖ మంత్రికి ఈ ప్రాంతం మీద అవగాహన లేకపోవడం, దాని మీద ఏం మాట్లాడకపోవడం, రైతుల పట్ల చిత్తశుద్ధి లేదని చెప్పేసి నిన్న నిదర్శనమైంది. ఈ ఇక్కడ నుంచి కాల్వ త్రీ మీరు ప్రారంభించిండ్రు. ప్రారంభించిన తర్వాత అక్కడ మీరు are and are package ప్రకటించారు. మీరు వచ్చే సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంతటి వరకు ఆ యొక్క ప్రాంతంలో ఎందుకు మీరు are and are package ప్రకటించి ఇన్ని రోజులు ఆ ప్రాంతాన్ని ఎందుకు విస్మరించారు? ఆ ప్రాంతానికి ఎందుకు ఇండ్లు ఇవ్వలేదు? ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు are and are ఎందుకు వర్తింపజేయలేదు అని చెప్పేసి ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి గారికి మేము ఒక సూచన ఇస్తాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతానికి వచ్చి వీళ్ళను విస్మరించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తాం. అంతేకాక ఇవాళ ఇరిగేషన్ మినిస్టర్ గారు వస్తారు, అందులో నీళ్లుండయి, ఆయన బటన్ నొక్కిపోతాడు. తెల్లారి నిన్న నీళ్లుండయి, ఇవాళ తెల్లారి బంద్ చేస్తారు. ఎందుకు ఈ ప్రాంతంలో మీరు వివక్ష చూపెడతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి ఇరిగేషన్ మంత్రి గారిని ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిర్రు, ఉత్తగానే వెళ్ళిపోయింది తప్ప ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. అంతేకాకుండా రవాణా శాఖ మంత్రి గారు ఈ జిల్లాకు చెందినవారు, కరీంనగర్ నడిబొడ్డుకు చెందినవారు. ఇలా ఈ ప్రాంతంలో రవాణా శాఖ కనీసం మీ శాఖలో కనీసం బస్సులు ఏర్పాటు చేసే శక్తి లేకపోయింది మీకు. మీరు రవాణా శాఖ మంత్రివర్యులు ఈ ఎక్కువ మారుమూలు ఉన్న ప్రాంతాలకు కాకుండా కూతవేటలు ఉన్నటువంటి కరీంనగర్ పరిసర ప్రాంతాలలో విద్యార్థులు కూడా ఇవాళ బస్సులు లేక నడుచుకుంటూ బడికి వెళ్లే పరిస్థితి వచ్చింది. అంటే మీరు రవాణా శాఖ మంత్రి గారు కనీసం ఈ జిల్లానన్నా పట్టించుకోకపోవడం ఇది నిజంగా శోచనీయమని చెప్పేసి సందర్భం తెలుస్తాం. అంతేకాకుండా ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు గారు ఈ యొక్క నియోజకవర్గంలో పూర్తిగా అవగాహన ఉందనుకొని అప్పుడు ఏడిస్తే చేస్తే ఇవాళ ప్రజలందరూ మిమ్మల్ని ఆశీర్వదించారు. ఇవాళ మీరు మర్చిపోయినరా శాసనసభ్యులు గారు, గౌరవ శాసనసభ్యులు గారు? నినాక మొన్న ప్రతిపక్షాల మీద ఆరపొర కొట్టుకుంటూ మీ విశేషానికి వదిలిపెడుతున్నాం. మీరు ఓయూ స్టూడెంట్ ఎంత నిబద్ధతతో ఉండాలి, ఎంత ఆలోచన చేయాలి, మీరు ఎంత ఉన్నతమైన విద్యను అభ్యసించిన వాళ్ళు. మీరు ఇవాళ ప్రతిపక్షాలు మాట్లాడితే మీరు మాట్లాడతారా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీ వీడియోను మీ నాయకులే ప్లే చేస్తూ ఉన్నారు. మీరు ఇది ఎవరి మీద చూపెడుతున్నారు, ఎవరిని భయభ్రాంతులు చేస్తున్నారు? మా గొంతు నొక్కాలని చూస్తే ఖబర్దార్ ఎమ్మెల్యే గారు, మా గొంతు నొక్కడం కాదు, ప్రజలందరూ కలిసి మీ గొంతు నొక్కుతారు. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బొందబెట్టే సమయం ఆసన్నమైంది. ఈ ప్రాంతంలో ఎస్ ఎమ్మెల్యే గారు మీరు మాట ఇచ్చారు, కలెక్టర్ గారితో మాట తీసుకున్నారు. ఈ కాలువకు ఉన్నటువంటి ఈ వాగొడ్డు ఉన్నటువంటి ఇద్దరు రైతుల భూములు తీసుకొని ఇవాళ బ్రిడ్జిను ఇనాగ్రేషన్ చేసి నామకే వాస్తు మేం చేస్తున్నామని గొప్పలు చెప్పుకున్నారు. ఆ భూమి తీసుకున్నారు. ఇంతవరకు ఆ రైతులకు నష్టపరిహారం ఎందుకు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. మీరు ప్రగల్భాలు చెప్పుకోవడమే తప్ప ప్రజలకు ఉపయోగపడింది ఏముంది? ఇవాళ రైతులను ఎందుకు అరెస్ట్ చేసారు మీరు? మీరే రైతులను తీసుకొని పోయి మంత్రి గారి దగ్గర చెప్పి ఇరిగేషన్ ఇరిగేషన్ మినిస్టర్ ద్వారా మీరు డబ్బులు ఇచ్చే ఇప్పించవలసిన అవసరం లేదా ఎమ్మెల్యే గారు? మీరు వస్తున్నారని చెప్తే మీ కాన్వాయ్కి అడ్డుపడతారని, మిమ్మల్ని ప్రశ్నిస్తారని ఈ రైతులను ఇలా ప్రతిపక్షాలను గొంతు నొక్కి ఏం సాధించాలనుకుంటున్నారో ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి. మమ్మల్ని ఆరపోర కొట్టి ప్రతిపక్షం తిడితే పర్వాలేదు, మేము మీ విచక్షణకే వదిలిపెడుతున్నాం, మీ విజ్ఞతకి వదిలిపెడుతున్నాం. మమ్మల్ని తిట్టండి, మా మీద దాడి చేపిస్తారట, చూసుకుంటూ ఊకోరట. మీరు చూసుకుంటూ ఊరుకుంటే ఏంది? మీరు దాడి చేపించినా కూడా ప్రజలకు ఉపయోగపడి ప్రజల అవసరాన్ని తీర్చి మీరు మాపై దాడి చేయండి. మొదలు ప్రజల అవసరాలు తీర్చండి. మీరు గెలిపి మీరు ఎన్నికల్లో వచ్చినప్పుడు ఏం హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చాలి. మీరు హామీలు నెరవేర్చకుండా ఇలా ప్రజల పక్షాన మేము గొంతు అయితే మీరు మా గొంతును నొక్కే ప్రయత్నం చేస్తారా? బేషరతుగా ఇలా రామడుగు రైతులకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా తక్షణమే ఇవాళ ఈ కాలువ కింద పోయినటువంటి భూములకు ఇవాళ మంగపేట కాడి మొదలుకుంటే ఈ రామడుగు, గంగాధర ఈ పరిసర ప్రాంతాల్లో మీరు ప్రభుత్వ భూమిని ల్యాండ్ అక్విజిషన్ చేసుకున్నారు, చోద్యం చూస్తున్నారు. ఇంతవరకు మీ అధికారులు కానీ మీరు కానీ పర్యటించలేదు. ఆ యొక్క రైతులకు, శ్రీరాములపల్లి రైతులకు ఎందుకు ఇవ్వలేదు? సర్వం కోల్పోయారు. భూమి మూడు సార్లు వచ్చి మూడు సార్లు భూములు కోల్పోయారు. ఇవాళ ఇండ్లు కోల్పోయారు. భూములు కోల్పోయి ఇండ్లు కోల్పోయి ఇలా గోస అవారానికి గోసపడతా ఉంటే ఇవాళ మీరు చూస్తూ ఊరుకుంటారు. ఇవాళ రైతుల గోస ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర నాయకులకు, వీరందరికీ వాళ్ళ గోస తగులుతుందని చెప్పేసి వాళ్ళ గోస తగిలి ఈ ప్రభుత్వం దిగిపోతుంది తప్ప ఇవాళ ఈ ప్రభుత్వం ఏమి ఉచ్చరించదు. నువ్వు ఎద్దేసిన వ్యవసాయం ఇవాళ రా రైతు వేసిన రాజ్యం ఏనాడు కూడా బాగుపడలేదు. ఆ దాఖలాలుగా మీకు ఇవాళ అదొకటి తగులుతుందని చెప్పేసి వాళ్ళ రైతుల ఉసురు తగులుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా గౌరవ శాసనసభ్యులు గారికి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మేము విన్నపం చేస్తా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తే గొంతు నొక్కుతా ఉన్నాం కదా, ఇవాళ మీకు విన్నపం చేస్తున్నాం, ఇది మీకు వదిలిపెడుతున్నాం ఎమ్మెల్యే గారు. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల భూములు తీసుకొని, రాళ్ళ రైతుల ఇండ్లు తీసుకొని మీరు ఏదైతే are and R package షానార్ వాళ్ళకు ప్రకటించారో ఆ ప్యాకేజ్ వెంబడే వర్తింపజేయాలి. అంతేకాకుండా రామడుగు బ్రిడ్జి కోసం ఇరువైపుల భూములు ఇచ్చి సర్వం కోల్పోయినటువంటి రైతులను మీరు అరెస్ట్ చేయడం కాదు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆనాడు ఏం మాట చెప్పారు, ఇవాళ ఇంత మాట తప్పుతారు. మాట చెప్పి మీరు వాళ్ళు భూములు తీసుకొని ఇవాళ ఎందుకు డబ్బులు ఇస్తలేరు? ఎప్పటిలోగా డబ్బులు ఇస్తారు? ఈ రైతులకు ఈ ప్రాంతాన్ని ఎప్పటిలోగా అభివృద్ధి చేస్తారు? నష్టపోయిన రైతులకు ఎప్పుడు పరిహారం ఇస్తారని చెప్పేసి ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ యొక్క పరిహారం ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. మీరు నిన్న గౌరవ శాసనసభ్యులు గారు మంత్రుల హడావుడి తీసుకొచ్చి ఏం చేసిర్రు? ఈ హడావుడి దేనికోసం ఉపయోగపడింది? మీరు పంప్ హౌస్ చెప్పారు, ఇవాళ ఇంత మాట తప్పుతారు. మాట చెప్పి మీరు వాళ్ళు భూములు తీసుకొని ఇవాళ ఎందుకు డబ్బులు ఇస్తలేరు? ఎప్పటిలోగా డబ్బులు ఇస్తారు? ఈ రైతులకు ఈ ప్రాంతాన్ని ఎప్పటిలోగా అభివృద్ధి చేస్తారు? నష్టపోయిన రైతులకు ఎప్పుడు పరిహారం ఇస్తారని చెప్పేసి ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ యొక్క పరిహారం ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. మీరు నిన్న గౌరవ శాసనసభ్యులు గారు మంత్రుల హడావుడి తీసుకొచ్చి ఏం చేసిర్రు? ఈ హడావుడి దేనికోసం ఉపయోగపడింది? మీరు పంప్ హౌస్ లో నీళ్లు లేకున్నా ప్రజలు మభ్యపెట్టడానికి పంప్ హౌస్ ఓపెన్ చేస్తారు. ఇరవై నాలుగు గంటలు ఓపెన్ చేసినాక ఇరవై నాలుగు గంటలు కాకముందే ఇవాళ క్లోజ్ అవుతుంది. అంటే ఇది ప్రజలను మభ్యపెట్టినట్టు కాదా? ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు? ప్రజలను తప్పుతో పట్టియద్దు గౌరవ ఎమ్మెల్యే గారు. ఇప్పటికైనా మీకు ఈ ప్రాంతం మీద చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రాంతం మీద మా ప్రజల మీద అభిమానం ఉంటే తక్షణమే మా యొక్క డిమాండ్లను, ఈ రైతులను, రైతు కూలీలను ఆదుకోవాలి. మొన్న మీరు చెప్పిర్రు మేము అన్ని ఇస్తున్నాం రా, ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అన్నారు. ఏమి ఇచ్చిర్రు? నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. ఎన్ని హామీలు మీరు ఇలా నెరవేర్చారో చెప్పాలి. రెండు మూడు హామీలు చెప్పారు, రైతులకు ఇస్తున్నారు, పూర్తి స్థాయిలో ఇచ్చిరా? రైతు రుణమాఫీ చేసినామని బొత్స చెప్తున్నారు ఎమ్మెల్యే గారు. రైతుకు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేసిరా? మరి అదే రైతులకు పదిహేను వేలు ఇస్తామన్నారు, మొన్న ఎన్ని పైసలు వేసిండ్రు? ఇందిరమ్మ ఇల్లు కడతామన్నారు. మీ ఇందిరమ్మ కమిటీకే ఉపయోగపడే తప్ప ఇందిరమ్మ ఇల్లుకి పేదలకు రండి, ఇవాళ మీరు మా ఎంబడి రండి, ప్రజల దగ్గర రండి. ఇండ్లు లేని వాళ్ళు, ఇవాళ బీడి కార్మికులు, ఇవాళ కిరాయి ఉంటున్నారు ఈ రామడుగులో, ఇండ్లు కూలిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇండ్లు ఇయ్యలే. మీ ఇందిరమ్మ కమిటీ చెప్పిన వాళ్ళు, సిఫారసు చేసిన వాళ్ళకే అధికారులు మడత ఇవాళ మీకోసం పనిచేస్తున్నారు ఈ అధికారులు తప్ప పేద ప్రజల కోసం ఇండ్లు లేని వాళ్ళకు మీరు ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యలేదని చెప్పి చెప్తాను. ఇచ్చి ఇన్ని రోజులైనా కూడా ఇచ్చిన ఇళ్లకు ఇంతవరకు ప్రథమ ఫస్ట్ బిల్లు ఇవ్వలేదు. మీరు చెప్తున్నారు ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు? ఇవాళ మీరు బస్సులు వేస్తామన్నారు. ఎస్, మీరు మొన్న ఒక లెటర్ విడుదల చేస్తున్నారు, నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఆ లెటర్కు. మీరేంది పలు ప్రాంతాల్లో బస్సులు ఇవ్వాలని మీరు ఇచ్చి కూడా వారమైంది, ఇన్ని రోజులు బస్సు ఎందుకు వస్తలేదు? ఒక ఎమ్మెల్యే గారు చెప్తే బస్సులు రావా ఈ ప్రాంతానికి, ఎందుకు వివక్షలు పెడుతున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారిని మేము అడగదలుచుకున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోతారని చెప్పేసి ఓట్లేసిన ప్రజలకు న్యాయం చేయాలని, న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం. మరి తక్షణమే ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసి రైతులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఇచ్చేంత వరకు కూడా మేము ప్రజలతోటి, మేము సహకారంతో అందరితోటి కూడా.